అప్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి రేపు ఇంట్లో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకొని వారు మీద విచిన్న సవాల్కి నేను వాటం చెందాను కాబట్టి చెందితే పద్నాభరెడ్డిగా అని చెప్పి అన్నాం కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను అయ్యా ఆ ప్రకారంగా పద్నాభరెడ్డిగా మార్చమని గెజెట్ పబ్లికేషన్లో ఎంటర్ చేయమని అడుగుతానండి గెజెట్ పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళీ మీకు ప్రెస్కి ఆ నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి అయ్యా మాట మాటకి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్మనాభం ఉప్మా పద్నాభం అంటున్నారండి అంటే నేను ఉప్మా కాఫీ మరే చేయటం తప్పనట్టుగా లేదంటే చాలా చీప్గా వారి దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు ఉప్మా పద్మాభ ఉప్మా పద్నాభం అనే వారిని నేను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పలవలు పెట్టించండి పలవలు ప పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి అంతేగా నన్ను మాట మాటకి ఉప్మా పద్మ ఉప్మా అని అవమానించానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మా తండ్రిగా తాతగా దగ్గర నుంచి కూడా ఇంటికి వచ్చిన వారికి మరే చేయటం అలవాటు ఆ అలవాటుని తప్పుగా మీరు బూతలు చూపిస్తూ ఉన్నారు మీ ఇళ్ళకి మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి